వర్ణమాల. మనం ఇప్పుడు నేర్చుకుంది వర్ణమాల. వర్ణమాలలో ఫస్ట్ అచ్చులు. అచ్చులు ఎన్ని ఉంటాయి? 16. అవేంటివో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ అమ్మ. మనం రోజు అమ్మ అని పిలుస్తాం మన అమ్మలని. ఆ అమ్మ. ఆ ఆవు. మనము పాలు తాగుతాం. పాలు ఏడికెళ్ళి వస్తాయి? ఆవు దగ్గరికి వెళ్ళి. ఆ ఆవు. ఆ అమ్మ, ఆ ఆవు. ఈ ఇల్లు. మనము బయటికి వెళ్ళి మళ్ళీ ఏడికొస్తాం? ఇంటికి. ఈ ఇల్లు. మనం బయట ఫుడ్ తింటే మన హెల్త్ పాడవుతుంది. ఎందుకు? దాని మీద ఈగలు వాళ్తాయి. ఈ ఈగ. చెట్ల దగ్గర చూసేది ఏంటిది? ఉడత. ఉ ఉడత. ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఊ ఉడత. మనము పార్కుకి వెళ్తే ఎక్కువ ఇష్టపడే గేమ్ ఏంటిది? ఊయల. ఊయల ఎక్కువ ఆడుకుంటాం. అంటే మనము మెడిటేషన్ చేస్తాం. మనకంటే ఎక్కువ ఎవరు చేస్తారు? ఋషులు. రు ఋషి. రు రూకలు. మనము పైసలని లు అంటాం. రు రూకలు. ఆ ఎలుక. మన ఇంట్లో ఉండి మనని, మన వస్తువులని కొట్టేసేయుడు ఎలుక. ఏ ఎలుక. ఏనుగు. అతి బలమైన జంతువు ఏంటిది? ఏనుగు. ఐ ఐదు. ఐదు ఐదు మన ఫింగర్స్ ఉంటాయి కదా, ఎన్ని అవి? ఐదు. ఐ ఐదు. ఓ ఒంటె. సన్నటి కాళ్ళు ఉంటుంది, పొడుగు ఉంటుంది. ఏంటిది? ఓ ఒంటె. మనము గాలిలో వెళ్ళేది ఏంటిది? విమానం. అదే నీళ్ళల్లో వెళ్ళేది ఏంటిది? ఓడ. ఓ ఓడ. మనము వైద్యుల దగ్గరికి వెళ్తే మనకేమిస్తారు? ఔషధం. ఔ ఔషధం. అం అంకెలు. 1, 2, 3 ఇవన్నిటిని ఏమంటారు? అం అంకెలు. అహ అంతఃపురం. మన రాజులు రాణిలు నివసించేది ఏంటిది? అం అంతఃపురం.